హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. సో ఇవాల్టి వీడియోలో మనం గులాబీ తోటలనైతే చూడబోతున్నామండి. చాలా వెరైటీగా ఉండే గులాబీ తోటలనైతే ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుందండి. గులాబీలు చాలా కలర్స్ ఉన్నాయి. వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఇదివరకు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. సో మరి లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దామండి. ఇవాళ ఏంటి అంటే మనకి బెంగళూరు చుట్టుపక్కల ఉన్న కొన్ని పల్లెటూర్లు అనమాట. అంటే మేము గుడికని వెళ్ళామన్నమాట. ఈ పూల తోట కోసమని కాదు, గుడికని వెళ్ళామన్నమాట. సో ఈయనైతే ఎప్పుడు వెళ్తూ ఉంటారు అటు సైడు గుడికి, ఎప్పుడైనా అటు సైడ్ ఫ్రెండ్స్తో పాటు ఎప్పుడైనా వెళ్తూ ఉంటారనమాట. వెళ్ళేటప్పుడు చూసారట చాలాసార్లు చామంతి మొక్కలు ఇలా గులాబీ తోటలు ఉండడం చూసారట. సో నాకైతే ఈ గులాబీ పూలు, ఈ పూల తోటలు అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే ఈ సండే నన్ను కూడా తీసుకెళ్లారనమాట. సరే రా వెళ్దామని చెప్పి. సరే చూడ్డానికని వెళ్ళాను, యాక్చువల్లీ వీడియో పర్పస్ కని వెళ్ళలేదండి నేను. సరే చూద్దామని చెప్పి వెళ్ళాను. వెళ్ళేసరికి ఈ పువ్వులన్నీ చూడగానే అలా నాకు వీడియో చేద్దామని చెప్పి అనిపించింది అనమాట. సో అలాగే ఈ వీడియోలో కొన్ని టిప్స్ అయితే చెప్తానండి మీకు, మొక్కలు పెంచుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. కొన్ని టిప్స్ అయితే చెప్తానండి మీకు. సో లాస్ట్ దాకా వీడియోని అయితే చూడండి. ఇక్కడ గులాబీ మొక్కలు కనిపిస్తున్నాయి కదండి, ఈ పువ్వులు బటన్ రోజ్ అని అంటారన్నమాట. చిన్న చిన్న పువ్వులు అన్నమాట ఇవి. వీటి ఇవి బెంగళూరులో మార్కెట్లో మీకు ఎక్కడ చూసినా చాలా మార్కెట్లో చా అంటే ఇవి సంవత్సరం పొడుగు మీకు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట పువ్వులు. సంవత్సరం పూర్తిగా దొరికేటువంటి గులాబీ పువ్వులు అన్నమాట ఇవి. వీటికి సీజన్ అనేది ఏం పెద్దగా ఉండదన్నమాట, ఎనీ టైం వస్తూనే ఉంటాయి అన్నమాట ఇవి. ఫ్లవరింగ్ ఉంటుంది అన్నమాట ఇది. ఈ చెట్టుని మీరు టిప్స్ కట్ చేయడం వల్ల బాగా పెరిగి బుషిగా ఉంటుంది అన్నమాట. ఒక్కో చెట్టు చాలా పెద్దగా పెరుగుతుందండి, చెట్టు నిండా పువ్వులు ఉంటాయి అన్నమాట దీంట్లో. సో ఇది బటన్ రోజెస్ అని అంటారనమాట. ఇవి వాళ్ళ ఇంటి ముందు ప్లేస్ ఉన్నంత ప్లేస్లోనే వేసుకున్నారండి. చూడండి ఇక్కడ ఒక్కొక్క చెట్టు చాలా పెద్దదైంది. భూమిలో వేసుకోవడం వల్ల ఏమో తెలియదు కానీ ఒక్కొక్క చెట్టు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇవి కట్ చేసి వేస్తే రావంటండి. ఇవి మనకి మొక్కే తెచ్చుకోవాలంట దీన్ని. చిన్నగా వాళ్ళు నర్సరీలో మరి మొక్కలు ఎలా రెడీ చేస్తారో తెలీదు, కట్ చేసే చేస్తారు అనుకుంటున్నాను, కానీ వాళ్ళు చెప్పరు కదా మనకి నర్సరీ వాళ్ళైనా. సో మొక్కనే తీసుకెళ్ళండి అని ప్రిపేర్ చే మనకి అలాగే చెప్తానన్నమాట వాళ్ళు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చెట్టు నిండా పువ్వులు ఉన్నాయండి. ఒక్క మొక్క వేసుకుంటే చాలా అసలు మనకి దేవుడికి పెట్టుకోవడానికి కానీ పువ్వులు అసలు ఏం కరువు ఉండదన్నమాట ఇంటి దగ్గర. సో ఇది అనమాట ఈ రోజెస్ అయితే. ఇవి కనుక మీరు పొలంలో వేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా దిగుబడి బాగా వస్తుందండి ఇది. ఇక్కడ వీళ్ళు పొలం లాగానే చేసుకున్నారనమాట, చిన్న పంటగా వేసుకున్నారు. చూడండి ఇక్కడ నా చుట్టూ ఉన్న ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి. సో మా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట ఈ పువ్వులన్నీ చూసేసరికి.
ఇంకొకటి ఏంటి అంటే ఈ పువ్వులు ఎండకి బాగా పూస్తాయి అంటండి ఈ గులాబీలు. ఇవి వేరే జాతి గులాబీలు కదా, ఎండకి బాగా పూస్తాయి అని చెప్పారనమాట. సో ఇక రెండోది వచ్చేసి పింక్ కలర్ రోజ్ అండి. ఈ పింక్ కలర్ రోజెస్ వచ్చి మనకి బొకే షాప్లో అవి దొరుకుతాయండి. బొకేస్కి వాడతారనమాట వీటిని ఎక్కువగా బొకేస్కి వాడతారు. అలాగే పెళ్ళిళ్ళప్పుడు డెకరేషన్ కోసం వాడతారనమాట. ఇవి పింక్ కలర్ రోజెస్ ఉన్నాయి, అలాగే ఆరెంజ్ కలర్ రోజెస్ ఉన్నాయి. ఇక్కడ మీకు పింక్ మాత్రం నేను చూపిస్తున్నానండి, ఇక్కడ దగ్గరగా పట్టి చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇవి అనమాట పింక్ రోజ్. చాలా పెద్దది కాకుండా చాలా చిన్నది కూడా కాకుండా మీడియం సైజ్ రోజ్ అనమాట. ఇది వచ్చేసి హైబ్రిడ్ రోజ్ అండి. ఇందులో మనకి స్మెల్ అనేది పెద్దగా ఏమి ఉండదు, ఉంటుంది మైల్డ్గా ఉంటుంది అనమాట. చాలా ఎక్కువ స్మెల్ ఏమి ఉండదు అనమాట ఇందులో. ఇది పింక్ రోజెస్ ఇవి ఒకటి మొత్తం. సో ఇవేంటి అంటే ఉదయాన్నే వెళ్తే కనుక మాకు పువ్వులు చాలా కనిపించేవి అనమాట. ఎందుకంటే మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిందండి, ఫోర్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో అప్పుడు చూసేసరికి చాలా అంటే చాలా ఉదయాన్నే కోసేసారు, పువ్వులు కోసేసి మార్కెట్కి తీసుకెళ్ళిపోతారంట ఈవినింగ్ అయ్యేసరికి. సో అందుకే ఇక్కడ చూడండి, కంటికి కనపడినంత దూరం తోటే అనమాట. సో ఇక్కడ వచ్చేసి వైట్ రోజెస్ అండి ఇవి, రెండో మూడోది వచ్చేసి వైట్ రోజెస్ అనమాట. సో ఈ వైట్ రోజెస్ ఏంటి అంటే దీనికి ఏదో పెస్ట్ వచ్చిందండి ఇప్పుడు, అందుకే అది బాగా పువ్వు అయితే పూయలేదన్నమాట. గులాబ్ పెటల్స్ అనేవి సరిగ్గా పెద్దగా అవ్వలేదన్నమాట, అవి ఇంకా చిన్న చిన్నగా ఉండి అక్కడే ముడుచుకుపోతున్నాయి అన్నమాట. సో నేను చెప్పాను కదండి, కొన్ని టిప్స్ అయితే చెప్తానని చెప్పి చెప్పాను కదండి మీకు. టిప్స్ ఏంటి అంటే మనకిప్పుడు ఎండాకాలం కదా, ఈ ఎండాకాలంలో గులాబీ పూలు చాలా తక్కువగా వస్తాయండి. అలాగే చిన్న చిన్న పువ్వులు కూడా పూస్తాయి అన్నమాట. ఒకవేళ మీరు ఎండాకాలంలో కనుక గులాబీలు పూయించారనుకోండి మొక్కని, అది నెక్స్ట్ మీకు మొక్క బలంగా రెడీ అవ్వదన్నమాట. ఇప్పుడు ఒకవేళ మొగ్గలు ఉన్నా కూడా కట్ చేసేయండి టిప్స్, మొగ్గలతో పాటు టిప్స్ని కట్ చేసేస్తే కనుక మీరు గులాబీ పువ్వు మొక్క అనేది మీకు నెక్స్ట్ జూలై ఆగస్టు ఆ ఆ టైంలో మీకు బాగా పువ్వులు అనేవి పెద్ద పెద్దగా బలంగా వస్తాయి అన్నమాట. సో అలా గులాబీ మొక్కల్ని ఈ టైంలో పువ్వుల్ని పెంచుకోకూడదు అనమాట. మనం కట్ చేసి ఉంచేయాలన్నమాట. మొక్కకి మనం ఫర్టిలైజర్స్ కానీ కంపోస్ట్ కానీ ఇస్తూ ఉండాలన్నమాట. సో అప్పటికి నె నెక్స్ట్ మనకి వచ్చే పువ్వులన్నీ బలంగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు కనుక పువ్వులు వచ్చాయనుకోండి, అవి ఏవే పెస్ట్తో ఈ ఇప్పుడు వచ్చే పువ్వులు కరెక్ట్గా రావన్నమాట ఎండకి. సో అది గులాబీ మొక్క గురించి తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలండి. ఇంకొకటి ఏంటి అంటే గులాబీ మొక్కకి ఎండ చాలా అవసరం అండి, ఎండలోనే పెట్టాలన్నమాట. రోజంతా మీరు నాలుగు నుంచి ఆరు గంటల దాకా ఎండలో ఉండేటట్టు చూసుకోండి మొక్కని. ఉదయాన్నే ఎండ, సాయంత్రం ఎండ చాలా మంచిదండి. మధ్యాహ్నం పూట ఒకవేళ ఎండ ఎక్కువగా ఉందంటే ఎక్కడైనా షేడ్స్ షేడ్ కింద పెట్టుకోవచ్చు అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పూస్తాయి అన్నమాట గులాబీ పూలు. ఇక్కడ చూడండి ఈ గులాబీ పువ్వు అసలు ఎలా, ఇది ఇక్కడ చూడండి, ఇది రెడ్ కలర్ ఎలా ఉంది, ఆ వైట్ కలర్ చూడండి ఎలా ఉందో. సో అలా వస్తాయి అనమాట. వైట్ కలర్ అస్సలు బాగాలేదండి. ఈ రెడ్ కలర్ వచ్చేసి మీకు నాలుగో పువ్వు అనమాట. ఇక్కడ మేము చూసిన దాంట్లో నాలుగో పువ్వు అనమాట. ఆ రెడ్ అంటే డార్క్ రెడ్ రోజ్ అండి. ఇది చాలా అంటే చాలా అందంగా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో అయితే అస్సలు స్మెల్ లేదండి, కొంచెం కూడా అస్సలు స్మెల్ లేదు. ఆ పింక్ రోజెస్ అయితే కొంచెం పింక్ రోజులో ఉన్నాయి, ఇందులో అస్సలు స్మెల్ అనేది లేదనమాట. సో పువ్వుల పిక్స్ని కూడా నేను వేస్తానండి మీకు, ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. మొత్తం తోట అంతా ఇక్కడ రెడ్ గులాబీది అనమాట, రెడ్ రోజెస్ అనమాట. ఇదంతా చిగురులు వస్తున్నాయండి చూడండి. వీళ్ళు కూడా తోటల వాళ్ళు కూడా ఏంటి అంటే ఈ టైంలో పువ్వులు తీసుకోకూడదని వాళ్ళకి తెలుసు అనమాట. అందుకే వాళ్ళంతా టిప్స్ అవి కూడా చాలా బాగా కట్ చేసేసి కొత్త చిగుర్లు అనేవి బాగా వస్తున్నాయి అన్నమాట. మొక్కలు చూస్తున్నారు కదా, ఇక్కడ కొత్త చిగుర్లు బాగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి వచ్చిన పువ్వులు కూడా ఇప్పుడు ఇవి హెల్దీగా వస్తున్నాయి పువ్వులు. సో మీరు ఈ టైంలో కనుక కొంచెం టిప్స్ అవి మొక్కలు కట్ చేసేసి మీరు బాగా హెవీగా ఉండే ఫర్టిలైజర్ని అయితే ఇవ్వాలన్నమాట. వేడిగా ఉండే ఫర్టిలైజర్ని ఇవ్వకండి. అంటే ఆవపిండి కావచ్చు, వేపపిండి ఫర్టిలైజర్స్ కావచ్చు, అలాంటివి కొంచెం ఇప్పుడు ఎండగా ఉంది కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. అయినంత కుదిరినంత వరకు లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మీరు గులాబీ మొక్కలకి ఇవ్వచ్చు అన్నమాట. సో ఇక్కడ వీళ్ళైతే తోటలో పెంచుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఒకేసారి పెస్ట్ మందులు అవి ఇవి కొడుతూ ఉంటారు కాబట్టి వాటికి ఏం కావన్నమాట. వాళ్ళు ఇన్ని పెంచుకుంటున్నారు కదా, మనం ఇంటి దగ్గర ఒకటి రెండు పెంచుకోవడానికి మొక్కకి ఏదన్నా ఒక్కటి అయినప్పటికీ ఏదన్నా ఒక చిన్న మొక్క ఆకు ఎండిపోయినా కూడా చాలా బాధగా అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, ఏదైనా ఒక్క మొక్కకు వచ్చినా కూడా వీళ్ళు మొత్తం తోటంతా పెస్టిసైడ్ అంతా కొట్టుకోవాలి. సో మొత్తం రెడీ చేయాలన్నమాట. ఐదోది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ రోజెస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. మేమైతే టోటల్గా ఈ నా హైబ్రిడ్ గులాబీస్ అయితే నాలుగు చూసామండి. చిన్న చిన్న బటన్ రోజ్ అయితే ఒకటి చూసామన్నమాట. బటన్ రోజెస్ అయితే చెట్టు నిండా ఉన్నాయన్నమాట. ఇవి మాత్రం చాలా అంత ఎక్కువగా లేవు, ఎందుకంటే ఇవి మా పొద్దున్నే కోసేస్తారంట వాళ్ళు. ముందు అంటే ఎనిమిది గంటల ముందే వస్తే, ఉదయాన్నే ఎనిమిది గంటల లోపు వచ్చారనుకోండి తోట నిండా పువ్వులు చూడొచ్చండి మీరు. మధ్యాహ్నం తర్వాత వస్తే అసలు ఉండవు, కోసేస్తారని చెప్పారనమాట. సో చూసేసరికి నాకు అయినప్పటికీ ఉన్నాయండి పువ్వులు, లేకుండా ఏమి లేవు, కానీ అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయన్నమాట. ఉదయాన్నే చూస్తే కొంచెం ఎక్కువగా ఉండేవేమో, అంటే ఇప్పుడు ఉన్న మొగ్గలు ఉదయాన్న రేపటికి పువ్వులు పూసేటువంటి మొగ్గలు కూడా కొన్ని ఉండొచ్చు అనుకుంటున్నాను. సో అలాగ అయిన వాటిని వదిలేస్తారనమాట, రేపటికి వచ్చే పువ్వు వదిలేస్తారనమాట. వీటి కటింగ్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటుందండి, ఎందుకంటే వీటిని డెకరేషన్లోకే వాడతారు కాబట్టి ఈ స్టెమ్ అనేది చాలా పొడుగ్గా ఉంచి కట్ చేయాల్సి వస్తుంది అన్నమాట. దగ్గర దగ్గర ఒక మోర దాకా ఉంచుతారన్నమాట. ఒక మోర దాకా స్టెమ్ ఉంచేసి కిందకి కట్ చేస్తారన్నమాట. ఈ గులాబీలు ఏంటంటే ఒక కొమ్మకి ఒక్క గులాబీనే వస్తుందండి, ఇది ఇలా గుత్తులుగా రావన్నమాట ఇవి.
సో ఒక కొమ్మకు ఒకటే వస్తుంది కాబట్టి ఆ కొమ్మ ఎంత దూరం ఉందో అంత దూరానికి ఆ కొమ్మని కట్ చేసుకుంటారనమాట. సో రేర్గా ఉన్నాయి, ఎక్కడో ఒక్కొక్కటి రేర్గా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, చాలా వరకు నేను చూపిస్తాను మీకు. ఒక్క కొమ్మకి ఒక్క మొగ్గే వస్తుంది, ఒక్క గులాబీ పువ్వే వస్తుంది. చాలా రేర్గా రెండు మూడు ఉంటున్నాయి అన్నమాట. నేను అదే చూశాను చాలా వరకు సింగిల్ రోజెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అందుకే వాళ్ళకి స్టెమ్ కొంచెం నీట్గా కట్ చేయడానికి, అంటే చాలా పొడుగ్గా కట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అందుకే వీటిని డెకరేషన్లో, బొకేలోకి అయితే వాడతారన్నమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియోని అయితే యూస్ఫుల్ అని అనిపిస్తే మీకు తప్పకుండా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి అంతా కూడా వీడియోని షేర్ చేయండి. సో ఇక్కడ మళ్ళీ మీకు ఈ రోజెస్ గురించి ఏదైనా కామెంట్, మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే మీకు ఇందులో ఏ కలర్ నచ్చింది, మీ ఇంటి దగ్గర మీరు ఏ గులాబీ పువ్వు మొక్కని పెంచుకుంటున్నారు అనే దాని గురించి కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నాకు కుదిరినంత వరకు వచ్చిన కామెంట్స్కి అంతా కూడా నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తున్నానండి. సో మీరు పెట్టే కామెంట్స్ కానివ్వండి, లైక్స్ కానివ్వండి, మరి ఒక వీడియో చేయటానికి నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఒక బూస్టర్, ఎనర్జీ బూస్టర్ అని చెప్పొచ్చు అనమాట. ఆల్రెడీ చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి, చాలా యూస్ఫుల్గా ఉంటున్నాయండి వీడియోస్, మీకు చాలా బాగుంటున్నాయని చెప్పారండి మన వ్యూవర్స్ చూసేవాళ్ళు. సో అందరికీ హార్ట్ఫుల్లీ thank you అండి. మన వీడియోస్ చూసే వాళ్ళకి, కామెంట్ పెట్టే వాళ్ళకి అందరికీ చాలా thanks అండి. మీరు ఇష్టపడి నా వీడియోస్ని చూస్తున్నారు, లైక్స్లు ఇస్తున్నారు, అలాగే కామెంట్లు పెడుతున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. Thank you so much. అలాగే మరి మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అనే దాని గురించి కూడా నాకు చెప్తే దాని గురించి అటువంటి వీడియోస్ అయితే చేయటానికి ట్రై చేస్తానండి. నేను కుదిరినంత వరకు మన గార్డెన్లో ఉండే మొక్కల్నే వీడియో చేస్తూ ఉంటానండి. ఉండేది కొద్దిగా మొక్కలైనా వాటిని బాగా హెల్తీగా చూసుకోవాలి. ఎక్కువ మొక్కలు పెంచుకుని మనం చూసుకోలేకపోతే దాంట్లో యూజ్ లేదు కదండి. ఉండే కొద్దిగా మొక్కలైనా బాగా చూసుకోవాలనేది నా ఉద్దేశం అండి. సో మరి మీరేమంటారు దీనికని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you so much. Keep watching ఎంత అందమైన జీవితం.